Y S M news కి స్వాగతం. నా పేరు మోనికా. రియల్ ఎస్టేట్ ఏజెంట్ ప్రకృతి ప్రసాదించిన భూమికి విలువను ప్రసాదించగల ఏకైక వ్యక్తి రియల్ ఎస్టేట్ ఏజెంట్. మొదటగా భూమిని కంపెనీ కొన్న ఏజెంట్ ద్వారానే కొంటారు, ఏజెంట్ ద్వారానే అమ్మగలరు. ఏజెంట్ల సహాయం లేకుండా ఏ కంపెనీ వ్యాపారం చేసుకోవడం కష్టతరం. ఆ భూమిని ఫ్లాట్లుగా విభజించిన తర్వాత మళ్ళీ ఏజెంటే అమ్మాలి. కస్టమర్స్ కూడా ఏజెంట్ లేకుండా కొనడం అమ్మడం కొంచెం కష్టమైన పని. భూమి విలువను ఈ ప్రపంచానికి తెలియజెప్పేది రియల్ ఎస్టేట్ ఏజెంట్. కొనుగోలుదారులకు శాశ్వత చిరునామాను ఏర్పాటు చేసేది ఏజెంట్. ఏజెంట్లు కొనిపించిన ఆస్తి ధర కోట్లకు పెరిగినప్పుడు కస్టమర్స్ కూడా కోటీశ్వర్లు అవుతారు. దీనికి కూడా ఏజెంటే కారణం. రియల్ ఎస్టేట్ వ్యాపారులను కోటీశ్వర్లుగా తయారు చేసేదే ఏజెంట్లు. రియల్ ఎస్టేట్ ను ఆధారం చేసుకుని పరోక్షంగా ఎంతో మంది స్వావలంబన దిశగా వృద్ధి చెందుతున్నారు. భవన నిర్మాణ కార్మికులు, కార్ డ్రైవర్లు, ట్రావెల్ ఏజెంట్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్లు, ఇంజనీర్లు ఇత్యాది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా ఐశ్వర్యవంతులయ్యారు, అవుతున్నారు. ఏజెంట్ ల్యాండ్ అమ్మిపెట్టిన తర్వాతనే పై వ్యాపారాలు మొదలవుతాయి. కాబట్టి వీటన్నింటికీ పరోక్షంగా ఏజెంట్స్ కారణం. ఇన్ని మంచి పనులకు కారకుడైన ఏజెంట్లు వెనక్కు నెట్టబడుతున్నారు. ఏజెంట్లకు ప్రాధాన్యం ఇచ్చి వారిని ముందుకు నడిపించే ఏకైక real estate company Sri Venkateswara real estate private limited. మీకు నిజాయితీగా మీ కష్టాన్ని ఉంచుకోకుండా మీకు తిరిగి మీ డబ్బును అందించే మంచి వ్యక్తి Sri Venkateswara real estate private limited managing director P Srikanth Joseph. రెండు చేతులు కలిపితే చప్పట్లవుతాయనేది ఎంత నిజమో ఏజెంట్స్ మరియు ఓనర్స్ ఇద్దరూ సరైన రీతిలో ముందుకు నడిస్తేనే కంపెనీ యొక్క విజయం సాధ్యం. కస్టమర్ ఎంత ముఖ్యమో ఏజెంట్కి కూడా అంతే ముఖ్యంగా ప్రాధాన్యతనిచ్చే ఏకైక కంపెనీ మరియు కస్టమర్స్ యొక్క ప్రతి రూపాయి సంపాదన వెనుక కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని వారి రూపాయికి తగిన విలువ చెప్పే నాణ్యమైన భూమిని లేదా నివాసాన్ని కల్పించే ఏకైక company Sri Venkateswara real estate company. అన్యాయాన్ని సమర్థంగా ఎదిరించే ఏకైక వ్యక్తి Sri Venkateswara real estate private limited managing director P Srikanth Joseph గారు. నమ్మకంతో రండి, ఐశ్వర్యవంతులుగా తిరిగి వెళ్ళండి. మీ నమ్మకమే మా ఆయుధం. Sri Venkateswara real estate private limited best compliment Manda Prasad గారు, managing director P Srikanth Joseph గారు. Cell number double nine six three eight five one three double one, nine three nine five three seven three seven six seven, double nine one two one four two one double nine. సర్వేజన సుఖినో భవంతు.